అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 2026 కొత్త సంవత్సరం మనందరి జీవితాల్లోకి ఒక గొప్ప మార్పును తీసుకురాబోతుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం క్యాలెండర్ మారినప్పుడు మన మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి. గడిచిన కాలంలో మనం పడ్డ కష్టాలు, మనల్ని వెంటాడిన సమస్యలు, ముఖ్యంగా మనల్ని నిద్రపోకుండా చేసిన ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఈ కొత్త ఏడాదిలోనే తొలగిపోతాయని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతూ ఉంటారు. ఈ ప్రపంచంలో మనిషికి ఎన్ని ఆశలు ఉన్నా, ఎన్ని సుఖాలు ఉన్నా మనశ్శాంతి లేకపోతే అది వ్యర్థం. ఆ మనశ్శాంతిని దూరం చేసే వాటిలో మొదటిది అప్పు. అవును, అప్పు అనేది ఒక పెద్ద ఊబి లాంటిది. ఒక్కసారి అందులో దిగితే బయటకు రావడం చాలా కష్టమయం అవుతుంది. మధ్యతరగతి కుటుంబాల నుంచి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఈ అప్పుల బాధను అనుభవిస్తూనే ఉంటారు. అయితే ఈ 2026వ సంవత్సరం కొంతమంది జాతకుల జీవితాల్లో ఒక అద్భుతమైన మలుపు కాబోతుంది. జ్యోతిష్య నిపుణులు చెబుతున్న దాని ప్రకారం గ్రహాల స్థితిగతులు మారడం వల్ల ఈ ఏడాది ఒక 3 రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈ 3 రాసుల వారు తమకున్న అప్పులన్నిటినీ తీర్చేసి చాలా కాలం తర్వాత ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడపబోతున్నారు. ముందుగాల గ్రహాల పొజిషన్స్ గురించి మాట్లాడుకుంటే ఈ ఏడాది శనిగ్రహం కుంభరాశి నుండి మీనరాశిలోకి మారుతుంది. దీనిని శని సంచారం అంటారు. శని అంటే మనకు క్రమశిక్షణను నేర్పే టీచర్ లాంటి వాడు. శని మారడం వల్ల ఏల్నాటి శని ప్రభావం కొన్ని రాశుల మీద తగ్గుతుంది, మరికొన్ని రాశుల మీద మొదలవుతుంది. అలాగే గురుగ్రహం లేదా జూపిటర్ కూడా మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి వెళ్తుంది. జూపిటర్ అంటే అదృష్టం మరియు నాలెడ్జ్కు సింబల్. ఇక రాహువు మరియు కేతువు కూడా తమ స్థానాలను మార్చుకుంటూ ఉన్నారు. ఈ మేజర్ చేంజెస్ వల్ల మన సొసైటీలో చాలా కూడా మార్పులు వస్తాయి. ముఖ్యంగా టెక్నాలజీ, ఎకనామీ మరియు హెల్త్ రంగాల్లో కొత్త డెవలప్మెంట్స్ చూస్తాము. మేషరాశి వారి విషయానికి వస్తే 2026వ మీకొక వండర్ఫుల్ ఇయర్ అని చెప్పవచ్చు. మీలో ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ తర్వాత మీ కెరియర్లో ఒక బిగ్ జంప్ ఉంటుంది. ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి లేదా మంచి శాలరీతో కొత్త జాబ్ ఆశించే వారికి ఈ టైం చాలా బాగుంటుంది. బిజినెస్ చేసేవారు కొత్త పార్ట్నర్షిప్లోకి ఎంటర్ అవుతారు. అయితే మీరు కొంచెం మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలు రావచ్చు. హెల్త్ పరంగా చూస్తే మీకు ఎముకలకు సంబంధించిన లేదా జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం మంచిది. మనీ మేనేజ్మెంట్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు పెరిగే ఛాన్స్ ఉంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్గా ఉంటుంది. గత కొన్నేళ్ళుగా మీరు ఎదుర్కొంటున్న మనీ ప్రాబ్లమ్స్ ఈ ఏడాది తీరిపోతాయి. ఆస్తి తగాదాలు ఏవైనా ఉంటే అవి మీకు ఫేవరబుల్గా సెటిల్ అవుతాయి. మీరు కొత్త ఇల్లు లేదా కొత్త కారు కొనాలనే ప్లాన్లో ఉంటే 2026 అందుకు సరైన సమయం. రిలేషన్షిప్స్ విషయానికి వస్తే మీ లైఫ్ పార్ట్నర్తో బాండింగ్ స్ట్రాంగ్గా అవుతుంది. బ్యాచిలర్స్కు పెళ్లి సంబంధాలు కుదురుతాయి. అయితే ఆఫీస్లో మీ కొలీగ్స్తో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం మంచిది. ఎవరో ఒకరు మీ మీద నెగిటివ్గా మాట్లాడే ఛాన్స్ ఉంది. మీ డైట్ విషయంలో కేర్ తీసుకోండి. షుగర్ లేదా వెయిట్ పెరిగే సమస్యలు రావచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది. మిథున రాశి వారు ఈ ఏడాది చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు. మీకు కొత్త ఐడియాస్ వస్తాయి. వాటిని ఇంప్లిమెంట్ చేయడం వల్ల మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా మీడియా, మార్కెటింగ్, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వారికి ఈ ఏడాది అద్భుతంగా ఉంటుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అందరినీ ఇంప్రెస్ చేస్తాయి. అయితే మీ మైండ్ ఎప్పుడు ఏదో ఒక విషయంలో కన్ఫ్యూజన్గా ఉండవచ్చు. ఒకేసారి రెండు పనులు చేయడం వల్ల ప్రెషర్ పెరుగుతుంది. కాబట్టి ప్రయారిటీ సెట్ చేసుకోవడం ముఖ్యం. ఫ్యామిలీలో పిల్లల చదువుల విషయంలో కొంచెం టెన్షన్ ఉండవచ్చు. కానీ గ్రాడ్యువల్గా అంతా సెటిల్ అవుతుంది. ఫారెన్ వెళ్ళాలనుకునే స్టూడెంట్స్కు ఈ ఏడాది వీసా ప్రాసెస్ ఈజీగా కంప్లీట్ అవుతుంది. కర్కట రాశి వారికి 2026 ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. జూపిటర్ మీ రాశిలోకి రావడం వల్ల మీకు అదృష్టం ప్రతి విషయంలో తోడుంటుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. సమాజంలో మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. మీ మాటకి అందరూ వాల్యూ ఇస్తారు. రిలేషన్స్లో ఉన్న గ్యాప్స్ అన్నీ క్లియర్ అవుతాయి. పేరెంట్స్ హెల్త్ బాగుంటుంది. మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. సేవింగ్స్ పెరుగుతాయి. మీరు ఏదైనా కొత్త కోర్సు నేర్చుకోవాలనుకుంటే ఇది మంచి టైం. హెల్త్ విషయంలో చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి క్లీన్నెస్ మెయింటైన్ చేయండి. సోషల్ సర్కిల్లో మీ పాపులారిటీ పెరుగుతుంది. కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. సింహరాశి వారు ఈ ఏడాది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వల్ల మీకు పనుల్లో ఆలస్యం జరగవచ్చు. మీరు అనుకున్న రిజల్ట్ వెంటనే రాకపోవచ్చు. కానీ ఓపిక పడితే చివరికి సక్సెస్ మీదే. అయితే మీ పర్సనాలిటీలో ఈగోను తగ్గించుకోవాలి. బాస్తో లేదా పెద్దవారితో వాదించడం వల్ల మీకు నష్టం కలగవచ్చు. ఫైనాన్షియల్గా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రాబడి బాగున్న ఖర్చులు కూడా అదే రేంజ్లో ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ముఖ్యంగా షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ పెద్ద మొత్తంలో మనీ పెట్టేటప్పుడు ఎక్స్పర్ట్ సలహా తీసుకోండి. పర్సనల్ లైఫ్లో పార్ట్నర్తో క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. కన్యా రాశి వారికి 2006 చాలా బిజీగా ఉండబోతుంది. మీరు వర్క్ పట్ల చాలా డెడికేటెడ్గా ఉంటారు. దానివల్ల మీకు ఆఫీస్లో మంచి అప్రిసియేషన్ వస్తుంది. కానీ వర్క్ ప్రెషర్ వల్ల ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోవచ్చు. దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చు. లోన్ల కోసం అప్లై చేసే వారికి లోన్స్ శాంక్షన్ అవుతాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి మంచి డీల్స్ కుదురుతాయి. హెల్త్ పరంగా డైజెస్టివ్ సిస్టమ్ లేదా పొట్టకు సంబంధించిన సమస్యలు రావచ్చు. మీ లైఫ్ స్టైల్ను కొంచెం మార్చుకోవాలి. యోగా లేదా మెడిటేషన్ చేయడం వల్ల మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఈ ఏడాది సక్సెస్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారికి ఈ ఏడాది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. గత ఏడాది ఉన్న టెన్షన్స్ అన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీ మైండ్ చాలా క్లారిటీగా ఉంటుంది. లవ్ లైఫ్లో ఉన్న వారికి పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది. మీ పార్ట్నర్స్ నుంచి మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఆర్ట్, మ్యూజిక్, డిజైనింగ్ రంగాల్లో ఉన్న వారికి నేషనల్ లెవెల్ గుర్తింపు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ విషయంలో కొంచెం అలర్ట్గా ఉండండి. కొందరు మీ వెనుక నెగిటివ్గా మాట్లాడవచ్చు. ట్రావెలింగ్కి ఈ ఏడాది చాలా స్కోప్ ఉంది. టూర్స్కు వెళ్ళే ప్లాన్స్ సక్సెస్ అవుతాయి. హెల్త్ పరంగా మీకు కిడ్నీ లేదా యూరిన్ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి వాటర్ ఎక్కువగా తాగడం మంచిది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ట్రాన్స్ఫర్మేషన్ చూస్తారు. అంటే మీ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ వస్తుంది. అది జాబ్ మారడం కావచ్చు లేదా ఇల్లు మారడం కావచ్చు. మీరు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. షార్ట్కట్స్ వెతకడం వల్ల ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎవరికి అప్పులు ఇవ్వకండి, తిరిగి రావడం కష్టం కావచ్చు. రిలేషన్షిప్స్లో కొన్ని సీక్రెట్స్ బయటకు రావచ్చు. దానివల్ల మనస్పర్ధాలు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే రీసెర్చ్ లేదా ఇన్వెస్టిగేషన్ ఫీల్డ్లో ఉన్న వారికి ఈ ఏడాది అద్భుతమైన సక్సెస్ ఉంటుంది. హెల్త్ విషయంలో సర్జరీస్ అవసరమయ్యే చిన్న చిన్న ఇష్యూస్ రావచ్చు. కాబట్టి చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చిన డాక్టర్ను కన్సల్ట్ చేయండి. ధనస్సు రాశి వారికి ఈ 2026 అదృష్టాన్ని మోసుకొస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ లేదా ఫారెన్ ట్రిప్స్ చేసే ఛాన్స్ ఉంది. ఆధ్యాత్మిక విషయాల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీ తండ్రి గారి నుండి మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ అందుతుంది. కెరియర్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు ఫ్యూచర్లో మంచి లాభాలను ఇస్తాయి. స్టూడెంట్స్కి హయ్యర్ స్టడీస్ కోసం టాప్ యూనివర్సిటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు కొంచెం ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉంది. దీనివల్ల అవతలి వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ ఎంత మాట్లాడాలో తెలుసుకోవడం ముఖ్యం. మకర రాశి వారు 2026లో బాధ్యతలను భుజాన వేసుకుంటారు. శని మీ రాశి నుండి బయటకు వెళ్ళడం వల్ల మీకు పెద్ద రిలీఫ్ వస్తుంది. పాత కష్టాలు అన్నీ తొలగిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఆఫీసులో మీకు లీడర్షిప్ రోల్స్ లభిస్తాయి. బిజినెస్ చేసేవారు తమ నెట్వర్క్ను డెవలప్ చేసుకుంటారు. మనీ సేవ్ చేయడం మీద మీరు ఎక్కువగా ఫోకస్ పెడతారు. జాయింట్ ఫ్యామిలీలో ఉన్న వారికి కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు. కానీ మీరు మీ తెలివితేటలతో వాటిని సాల్వ్ చేస్తారు. హెల్త్ బాగుంటుంది, కానీ వర్క్ లోడ్ వల్ల నిద్ర సరిగ్గా లేకపోవచ్చు. సరైన నిద్ర ఉండేలా ప్లాన్ చేసుకోండి. కుంభరాశి వారికి ఈ ఏడాది పరీక్ష సమయం అని చెప్పవచ్చు.
ఎందుకంటే శని మీ రాశిలోనే ఉంటాడు లేదా చివరి దశలో ఉంటాడు. దీనివల్ల మీకు మెంటల్గా కొంచెం లోన్లీగా అనిపించవచ్చు. ఎంత కష్టపడినా క్రెడిట్ రావడం లేదని ఫీల్ అవుతారు. కానీ మీరు డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మిమ్మల్ని స్ట్రాంగ్గా మార్చే ప్రాసెస్. ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నా మీ అవసరాలకు మనీ అందుతుంది. పార్ట్నర్తో గొడవలు పడకుండా ఓపికగా ఉండండి. కొత్త ప్రయోగాలు చేయడానికి ఇది మంచి టైం కాదు. ఉన్న పొజిషన్ను కాపాడుకోవడం ముఖ్యం. టెక్నికల్ స్కిల్స్ పెంచుకోవడం వల్ల ఫ్యూచర్ బాగుంటుంది. మీనరాశి వారికి 2026 ఒక లెర్నింగ్ ఇయర్ అని చెప్పవచ్చు. శని ప్రభావం వల్ల మీరు లైఫ్లో ప్రాక్టికల్గా ఉండడం నేర్చుకుంటారు. ఎమోషనల్గా మీరు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే త్వరగా ఫీల్ అవుతారు. ఖర్చులు విపరీతంగా పెరిగే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా లగ్జరీ ఐటమ్స్ మీద మనీ వేస్ట్ చేయకండి. డ్రీమ్స్ ఎక్కువగా కంటారు, కానీ వాటిని రియాలిటీలోకి తీసుకురావడానికి కష్టపడాలి. హెల్త్ పరంగా కళ్ళ సమస్యలు లేదా కాళ్ళ నొప్పులు రావచ్చు. చారిటీ పనులు చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. దూర ప్రాంతాల నుండి మంచి వార్తలు వింటారు. మొత్తానికి 2026 అనేది ఒక మిశ్రమ ఫలితాల సంవత్సరం. అయితే కొన్ని సింపుల్ రెమెడీస్ లేదా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం నెగిటివ్ ఎనర్జీ తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీలో పాజిటివిటీ పెరుగుతుంది. వీలైనప్పుడల్లా పేదవారికి లేదా అనాథలకు భోజనం పెట్టండి. ఇది ఏ గ్రహ దోషం ఉన్నా తగ్గిస్తుంది. శనివారం నాడు హనుమాన్ చాలీసా చదవడం వల్ల ధైర్యం వస్తుంది. మీ ఇంటిని క్లీన్ ఉంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ముఖ్యంగా ఏ సమస్య వచ్చినా భయపడకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తే 2026లో మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వచ్చు. కెరీర్ పరంగా చూస్తే ఈ ఏడాది software, data science, artificial intelligence వంటి రంగాల్లో ఉన్నవారికి విపరీతమైన గ్రోత్ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఎకనామీలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉన్న ఇండియాలో మాత్రం డెవలప్మెంట్ బాగుంటుంది. మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే గోల్డ్ లేదా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడం లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వస్తుంది. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారు బ్లూ చిప్ కంపెనీల మీద ఫోకస్ పెట్టండి. రిలేషన్షిప్స్ గురించి మాట్లాడితే ఈ జనరేషన్లో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. 2026లో గ్రహాల స్థితి వలన మనలో ఈగో పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి మనకు ఇష్టమైన వారితో మాట్లాడేటప్పుడు సాఫ్ట్గా ఉండాలి. చిన్న చిన్న గొడవలు పెద్దవి చేయకుండా వెంటనే సారీ చెప్పడం లేదా క్లియర్ చేసుకోవడం వల్ల హ్యాపీగా ఉండొచ్చు. ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ప్లాన్స్ చేయండి. ఇది మీ స్ట్రెస్ను తగ్గిస్తుంది. హెల్త్ విషయంలో మాత్రం 2026లో అందరూ జాగ్రత్తగా ఉండాలి. పొల్యూషన్ పెరగడం వల్ల లంగ్స్కి సంబంధించిన సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది.
మాస్క్ ధరించడం, క్లీన్ వాటర్ తాగడం, ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడం చాలా ముఖ్యం. వీలైనంత వరకు ఆర్గానిక్ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. రాత్రిపూట మొబైల్ ఫోన్స్ ఎక్కువగా వాడడం వల్ల నిద్రలేమి సమస్యలు వస్తాయి. ఇది మీ మెంటల్ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి పడుకునే ఒక గంట ముందు ఫోన్ పక్కన పెట్టేయడం అలవాటు చేసుకోండి. చివరిగా చెప్పేది ఏంటంటే, జ్యోతిష్యం అనేది మనకు ఒక గైడ్ లాంటిది మాత్రమే. మన ఫ్యూచర్ మన చేతుల్లోనే ఉంటుంది. మన హార్డ్ వర్క్, మన ఆలోచన విధానం మన అదృష్టాన్ని మారుస్తాయి. గ్రహాల ప్రభావం ఉన్నా కూడా మనలో ఉన్న ఆత్మవిశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి 2026లో వచ్చే ఛాలెంజెస్ని ధైర్యంగా ఎదుర్కోండి. పాజిటివ్గా ఉండండి, అందరికీ హెల్ప్ చేయండి. ఈ కొత్త సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుందాం. ఈ విధంగా మీరు 2026 క్యాలెండర్ను ప్లాన్ చేసుకుంటే ప్రతి నెల మీకు ఫేవరబుల్గా ఉంటుంది. జనవరి నుండి డిసెంబర్ వరకు ప్రతి నెలల్లో ఏదో ఒక లెర్నింగ్ ఉంటుంది. ఫెయిల్యూర్స్ వచ్చినా కుంగిపోకుండా అవి మీకు ఏదో ఒక పాఠం నేర్పుతున్నాయని గుర్తుంచుకోండి. సక్సెస్ వచ్చినప్పుడు గర్వపడకుండా వినయంగా ఉండండి. 2026 మీ లైఫ్లో ఒక మెమరబుల్ ఇయర్ కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ప్రతి రాశి వారికి కూడా వారి వారి ప్లస్ పాయింట్స్ ఉంటాయి. వాటిని గుర్తించి డెవలప్ చేసుకోండి. మీ సక్సెస్ మీద వర్క్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. ధన్యవాదములు.